నమస్తే, welcome to Sasi T V. నేను సింధు. ఈరోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త అలాగే న్యూమరాలజిస్ట్ sravanthi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి sravanthi గారు, చాలా రోజులైంది.
నమస్తే అమ్మా.
Welcome back to Sasi T V.
<laughs> Thank you, thank you.
Sravanthi గారు, చాలా వరకు మనం చూస్తూ ఉంటాము, వాటర్ పారే దగ్గర ఎక్కడైనా కూడా మనకి రావి చెట్టు అనేది ఖచ్చితంగా మొలుస్తుంది. అది ఇంట్లో ఉందనుకోండి, చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు, అయ్యో ఇది తీసేయొచ్చా, మొక్కని అలాగే ఉంచాలా, ఆ దీని తీసేస్తే అశుభం ఏం జరుగుతుంది, ఉంచితే మంచి ఏం జరుగుతుంది, అసలు ఇలాంటి క్వశ్చన్స్ చాలా రన్ అవుతూ ఉంటాయి. దగ్గరలో ఉన్న ఎవరైనా పంతుల్ని కానీ ఏదైనా ఏదా గుళ్ళో కానీ ఎవరైనా సంప్రదిస్తూ ఉంటారు. అసలు రావి చెట్టు పెరగడం వల్ల ఇంట్లో ఎలాంటి శుభాలు అశుభాలు జరుగుతాయి అనుకోవచ్చు, ఒకసారి చెప్పండి.
చెట్టు ఎప్పుడు శుభమే.
ఉమ్.
అయితే రావి చెట్టుని మనం దాని విస్తీర్ణాన్ని కానీ వేర్లు వెళ్ళే విస్తీర్ణాన్ని కానీ అంత ప్లేసెస్ని మనం ఇవ్వలేము, అంత స్పేస్ లేదు మనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు చూస్తే కనుక ఏదన్నా ఒక పాత ఇల్లులాగా ఉందనుకోండి, అట్లా ఆ ప్లేస్లో కూడా రావి చెట్టు ఉంటే బాల్కనీస్లో కానివ్వండి, బాల్కనీలోంచి ఇట్లా చొచ్చుకురావడం కానివ్వండి, మనం చూస్తూ ఉంటాం అనమాట.
పెరుగుతుంది. అవును అవును అవును.
అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటే, రావి చెట్టు మన అందరికీ తెలిసిందే, చాలా అసలు విష్ణు స్వరూపం అని చెప్పుకోవచ్చు అనమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
రావి ఆకును చూస్తేనే మనకు అర్థమైపోతుంది, అవునా కదా?
ఉమ్. అర్థమైపోతుంది. అవును అవును.
చాలా డివైన్ లుక్ ఉంటుంది. మామూలుగా అన్ని ఆకుల్లాగా కూడా ఉండదు.
ఏ ఆకు కనిపించదు. అవును.
మీరు అలానే వేపాకుని చూసినా కూడా మామూలుగా ఇట్లా వంగి ఉంటుంది అనమాట, విల్లులాగా తెలుస్తుంది అది వేపాకు.
ఉమ్. అవును అవును. ఉమ్.
అలాగే రావి చెట్టుది కూడా మనం చూస్తేనే మనకు అర్థమైపోతుంది, డివైన్ లుక్ ఉంటుంది.
ఉమ్.
మీరు ఏం చేయాలి అప్పుడు అని అంటే, ఉట్టిగా పీకేసేయడం కాదు, దాన్ని చక్కగా తీసి ఆ తీసిన చోట కొంచెం పాలు పోసి మళ్ళీ ఎక్కడైనా నాటించాలి.
ఉమ్. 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 ఉమ్.
నాటించి కాస్త కొంచెం అది ఎదిగేదాకా నీళ్లు పోస్తున్నామా లేదా అనేది ఒక్కసారి గమనించుకుంటూ ఉంటే చాలా మంచిది, మంచి జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
గమనించుకోవడం కష్టమే కావచ్చు, దూరంగా వెళ్ళి పెట్టచ్చు, రోజు వెళ్ళి దానికి నీళ్లు పోస్తున్నామా లేదా అనేది, అంటే దగ్గరలో ఎవరైనా ఉంటే కాస్త చెట్టుకు నీళ్లు పోయండి అని చెప్పడం, పని వాళ్ళు ఉంటారు కదా, అలా చెప్పడం అనేది చాలా మంచిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ఊరికే తీసేసి మాత్రం పడేయకూడదు అనేది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఓకే అండి.
మరి ఎట్లా అండి మనం తీసేసేటప్పుడు ఇంకా ఏం పాటించాలి అంటే కనుక, తీసేటప్పుడు కూడా దండం పెట్టుకొని అశ్వత్థ వృక్షము అంటారు రావి చెట్టుని,
ఉమ్. ఉమ్. ఉమ్.
చక్కగా దండం పెట్టుకొని, అలాగే విష్ణుమూర్తికి కూడా దండం పెట్టుకొని, మగవాళ్ళు మాత్రమే తీయాలి, ఆడవాళ్ళు తీయకూడదు.
ఉమ్. ఉమ్. ముట్టకూడదు. ఓకే. ఉమ్.
తీ ఇలా గట్టిగా లాగి పీకేసేయడం అట్లాంటివి చేయకూడదు ఆడవాళ్ళు.
చేయకూడదు. ఓకే.
ఎందుకు అని అంటే మనం విత్తనము అనేది పడితే జన్మనిస్తామన్నమాట, అవునా కాదా?
అవును. అవును.
కాబట్టి మీరు చూస్తే ఎక్కడని ఇలా గట్టిగా పట్టుకొని లాగు లాగారనుకోండి, ఏదన్నా బరువు పట్టుకొని నువ్వు ఇట్లా తోసావనుకో, ఆ బరువు ఇంపాక్ట్ యూట్రస్ మీద ఉంటుంది మనకి, అవునా కాదా?
హ్మ్. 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 పడుతుంది. హ్మ్. అవును.
కాబట్టి మనం పీకకూడదు అనమాట, ఏ చెట్టుని కూడా మనం పీకకూడదు.
హ్మ్.
అసలు తులసి దళమే ఆడవాళ్ళు తుంచకూడదు అని చెప్తారు.
అవును. హ్మ్.
ఇంక ఇది ఇంకా చాలా ప్రాశస్త్యం కదా, ఇంకా ఇంకా బరువు కూడా చాలా గట్టిగా లాగితే ఒక్కొక్కసారి ఇంత వచ్చేస్తుంది.
చాలా విశిష్టము. హ్మ్. ఓకే. హ్మ్.
మనం ఆ ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా చూస్తే గవాల చాలా పెరిగిపోతుంది మనం చూసుకోకుండా.
హ్మ్. చిన్న మొక్కైనా హ్మ్. అవును.
ఇవి ఎక్కడ పెడతాయంటే జనరల్ గా ట్యాంకులు ఉంటాయి అనుకో, ఆ ట్యాంక్ దగ్గర దిమ్మ కడతాం కదా, అక్కడి నుంచి రావడము, లేదు అంటే బాల్కనీస్ లో ఎక్కువగా వాటర్ వెళ్తూ ఉంటుంది, ఆ వాటర్ వెళ్తూ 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 ఉంటే అక్కడ మట్టి చేరిపోతుంటుంది, అక్కడ రావడము, ఇట్లా చూస్తూ ఉంటాం అన్నమాట మనం.
హ్మ్. పక్కా. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే ఇదొక ఆశ్చర్యమే అనుకోవచ్చండి. ఏది విత్తనం లేకుండా వాటర్ పారే దగ్గర ఎక్కడైనా రావి చెట్టు మొలుస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువే మనకి ఒక ఆజ్ఞలాగా అనిపిస్తూ ఉంటుంది ఆ చెట్టుని చూసినప్పుడు.
<laughs> అప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే ఆ చెట్టుని మీరు తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ మగవాళ్లతో తీపించడము, ఆ తీపిచ్చిన తర్వాత చే చేసేటప్పుడు కూడా స్నానం చేయడం చక్కగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎంత కేర్ తీసుకుంటే మనకి యూనివర్స్ కూడా అంత కేర్ టేకర్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. <chuckles>
తీపిచ్చి అక్కడ పాలు అవి పోసేసి అక్కడ చెట్టుని పెట్టేసేస్తే దండం పెట్టుకోవడం అనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ పెట్టామని అలా దండం పెట్టుకుంటే చాలా మంచిది.
హ్మ్. ఓకే అండి.
ఇట్లా ఊరికే తీసేసి అవతల పడేయడం అనేది చేయకూడదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
అది
సో, మనం గుళ్ళకు కూడా వెళ్తూ ఉంటా వెళ్తూ ఉంటాము. రావి చెట్టుకి ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటాము. సో, అంటే ముడుపులు కూడా కట్టుకుంటూ ఉంటారు చాలా విశిష్టంగా. దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయండి ముఖ్యంగా?
గ్రహ దోషాలన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
మీరు చూస్తే కనుక బాగా దారం చుట్టేసి ఉంటుంది అనమాట.
అవును.
ఒక దగ్గర దారం కట్టి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తే అంత దారం చుట్టూ వెళ్తారనమాట.
హ్మ్. అవును.
అంటే మొన్న ఈ మధ్య కూడా నేను ఒక అమ్మాయికి పెళ్ళవ్వాలంటే రావి చెట్టు పరిహారం ఒకటి చెప్పాను అనమాట.
హ్మ్.
దానివల్ల ఆ అమ్మాయికి మ్యారేజ్ సెటిల్ అయింది. విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల మ్యారేజ్ సెటిల్ అయింది.
ఓహ్! హ్మ్.
నాకు కూడా చాలా సంతోషం అనిపించింది అనమాట.
హ్మ్.
అంటే ఏంటి అని అంటే ఎక్కడ కూడా మీరు చూస్తే యూఎస్లోను యూకేలోను చూస్తే కనుక ఇక్కడ అవన్నీ ఏమి ఉండవండి అని అంటారు.
హ్మ్. అవును.
అంటే మనది కర్మభూమి. అంటే స్వామి నిజంగా చెప్పాలి అని అంటే భగవంతుడికి చాలా ఇష్టమైన దేశంగా మనం చూసుకోవచ్చు.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ ఇక్కడ పెరుగుతుంది కాబట్టి మనం దానికి విలువ తెలియదేమో మనకి అది అనిపిస్తుంది, అవునా కాదా?
అవును. హ్మ్.
ఒక్కొక్క చోట అయితే మేము పెంచుకుందామని చెప్పి ఒకళ్ళు చెప్పారు నాకు, నేను తెప్పించుకొని మా ఇంట్లో నాటుకున్నానండి, ఇప్పుడు కాస్త పెద్దదైంది అదని చెప్పారనమాట.
హ్మ్. పెద్ద ఓహ్! <chuckles> అంతే.
కంట్రీ, వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు, వాళ్ళ దాన్ని నాకు చాలా ఆనందం అనిపించింది వాళ్ళ సిన్సియారిటీకి నిజంగా చెప్పాలంటే.
హ్మ్. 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 అవును.
కాబట్టి మనం కూడా అంతే కేర్గా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అలాగే మీరు ఏదైనా చెయ్యాలి అంటే రావి చెట్టుకి మొదల్లో నీళ్లు పోయడం అనేది కూడా చాలా మంచిది, పాలు పోయడం కూడా చాలా మంచిది.
హ్మ్. చాలా మంచిది.
ఒక్క ఆదివారం నాడు మాత్రమే రావి చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు, ముట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్.
మిగతా అన్ని రోజులు కూడా మీకు ఏ గ్రహం బాగాలేదు అన్నారంటే ఆ రోజు చూస్ చేసుకొని ఆ రోజు ప్రదక్షిణ చేసి కాస్త పాలు పంచదార మొదల్లో వేసి రావడం అనేది చాలా మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
ఓకే అండి. చాలా thanks అండి. చాలా బాగా అందరికీ ఉన్న డౌట్‌ని నివృత్తి చేశారు. Thank you.
<laughs>